మోహనువాణి తెలుగు పాడ్కాస్ట్ వింటున్న శ్రోతలకి నమస్కారం నేను కోట ఇందిరా ప్రణవ్ దత్ శ్రీ దత్త దర్శనం ప్రణవ్ దేవి సరస్వతి రాజగురు ఆది శ్రీ దీనా మవిత్రేవతు శ్రీ గణేశ్రీ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమ దత్తాత్రేయం మహాత్మాన వరదం భక్తవత్సలం ప్రపన్నార్థి హరం వందే స్మర్తృగామి సనోవతు సుమతి గత కింద ద్వారం చెప్పుకున్నాం ఇప్పుడు తర్వాత అది కంటిన్యూ చేస్తున్నాను నా తల్లి నీకు కీడైతే నీ భర్తకు కీడైతే ఈ సాధుమూర్తులు దేవతలంతా చూస్తూ ఊరుకుంటారా నేను ఊరుకుంటానా నేననేమిటి భూమి మీద ఉన్న ఏ పతివ్రత అయినా ఊరుకుంటుందా ఆ భయం లేదు మళ్ళీ చెప్తున్నాను భయం లేదు ఇక జాగు చేయకు సూర్య భగవాను ఆహ్వానించు లోకాలను బ్రతికించు గుడిలోని జయగంటలాగా కంగుమను అనసూయ మాత మాటలు విని సుమతీదేవి మంత్రముగ్ధలాగా లేచి నిలబడింది భర్తకు ఒకసారి మనసారా నమస్కరించి చేతులెత్తి సూర్యభగవాని ఉద్దేశించి నమస్కరించింది సమస్విత్రే జగదేగ చక్షుసే జగత్ప్రసూధి స్థితి నా సహేతువే త్రయీమయాయ విరించి నారాయణ శంకరాత్మనే అని ఆమె సూర్యభగవాన్ని ధ్యానించి తండ్రి సూర్యనారాయణ నా అవ అవరాధ అపరాధాన్ని మన్నించు నీ ప్రయాణాన్ని సాగించి లోకాన్ని రక్షించవయ్యా తండ్రి అని గగ్గద ఖంఠంతో పలికింది తక్షణమే సూర్యరథం కదిలింది ఆనందం వెళ్ళి విరిసింది శిష్ట జనులు అప్పుడే స్నానాలకు సంజోపాసులకు ఉపక్రమించారు సూర్యభగవానుడు ఉషయాద్రి మీద కిక్కాడు జగత్తులో ఏ మూల చూసినా ఆనందం నవకమలంలాగా రేకులు కప్పుకొని విప్పుకొని ఉంది కానీ ఈ మూల అయ్యయ్యో గుడ్డు తేల వేస్తున్న మగడి తల ఒడిలో పెట్టుకుని దీనదేవత కూర్చున్న సుమతీదేవి ముఖంలో గత కాలపు దట్టపు చీకట్లన్నీ గూడు కట్టుకొని కూర్చున్నాయని లోకాలకు పట్టనే లేదు ఆ అమాయక సాధ్యు రాను రాను కొయ్యబారిపోతున్న తన భర్తడే నిస్సహాయంగా నిమురుతూ తన ఏడుపును తన గొంతులోనే నొక్కి వేసుకుంటూ నేల మీద పడిపోయింది ఆమెకు వేరే లోకం కనబడటం లేదు వెనుకటి కథలేవి గుర్తు రావడం లేదు కనీసం పక్కనున్న అనసూయ జాస్ అయినా ఆమెకి లేనే లేదు లోకాలన్నీ సుమతీదేవి మాట మరిచి ఆనందంతో గంతులేస్తున్నాయి కానీ ఆ నిస్సహాయ నిశ్చల దీనమూర్తికి పక్కన మరొక మంగళమూర్తి మాత్రం బాసలుగా నిలిచి నిబ్బరంగా పరిస్థితులను గమనిస్తుంది అటు కౌశికుడు ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి ఆ మాట సుమతీదేవికి తెలిసే లోపలే జయకంఠం కంగుమని మోగుతున్న ఒక కంఠస్వరం ఆ సాధ్యం మనస్సును ఆకట్టుకొని నిలిపివేసింది ఓ దీర్ఘ సుమంగళి ఆ పిలిపకు గర్జనలాగా లాగా ఉంది ఒక ఉన్మత్త ఆక్రోషనంలాగా ఉంది ఒక సింహనాదంలాగా ఉంది ఆ అనసూయ మాతది ఆమె కళ్ళలో ఏవో దివ్య తేజోమయ జ్వాలలు భగ భగభగమంటున్నాయి సుమతి నిశ్చలంగా వింటోంది మళ్ళీ వినిపిస్తుందా వినిపిస్తోంది ఆ కంఠం ఓ దీర్ఘ సుమంగళి అధైర్యపడుకు అటు తపశక్తి ఇటు పతివ్రత శక్తి ఇప్పటిదాకా తపశక్తి నాటకం నడిపింది ఇక ఇప్పుడు పాతివృత శక్తి భరత వాక్యం అనసూయ మాత ఒక్క క్షణం భర్తను మౌనంగా ధ్యానించుకుంది ఆ తర్వాత ఆమె కంఠంలో నుంచి గంభీర స్వరంతో మాటలు వెలువడసాగినాయి రూపంలో కానీ శీ శీలల్లో కానీ బుద్ధిలో కానీ శక్తిలో కానీ తపస్సులో కానీ మాధుర్యంలో కానీ ఇంకా ఏ సద్గుణంలో కానీ నేనెన్నడూ పరపురుషుణ్ణి నా భర్తతో సముణిగా తలచి ఎరుగని దానినైతే ముల్లోకాలలోని ఏ దేవతని కానీ నా భర్తతో సమంగా నేను చూడని దానినైతే మనోవాక్యాలు మూడింట నేను ప్రీతిపూర్వకంగా భర్తను ఆరాధించిన దానినైతే ఈ కౌశిక బ్రాహ్మణుడు తక్షణమే జీవించి రోగరహితుడై ధర్మానిరతుడై వేయేళ్ళు అనసూయ మాత కంఠం ఒక దివ్య శంఖారావణలాగా ఆకాశవీధులలో మారుమోగింది తక్షణమే నిద్ర లేచినట్టే లేచి కూర్చున్నాడు కౌశికుడు అతనికి ఇప్పుడు ఏ వ్యాధులు లేవు శరీరం వజ్రకాయంగా ఉంది ఆ శరీరంలో దివ్యకాంతులు దగదగమని మెరుస్తున్నాయి అంతేకాదు అతని మనసు కూడా నా నిర్మలమై ప్రశాంతంగా ఉంది అతనికి ఇప్పుడు ధర్మతత్వం ప్రస్ఫుటంగా గోచరిస్తాను వెనువెంటనే అతడి లేచి అనసూయమాత పాదాలకు నమస్కరించాడు దేవతలు అనసూయమాత మీద కురిపించిన పుష్పవృష్టులు అభిషేక తీర్థంగా కౌశికుడి శిరస్సు మీదకు జారినాయి దివ్యదంధువులు అప్సరసల నాట్యాలు ఆకాశంలో చెల్లరేగినాయి దివ్యక్షుల జయ జయధ్వనాలు మిన్నుముట్టాయి అట్టి సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకేసారి ఆకాశంలో ప్రత్యక్షమయ్యారు వారిని చూచి చూడటంతోనే అనుసూయాత్రులు సాష్టాంగ వందనాలు చేశారు ఇతరులు వారిని అనుసరించారు ఆనంద విస్పారిత వదనలేని త్రిమూర్తులు ముల్లోకాలకు అసాధ్యమైన ఈ అద్భుత దేవకార్యాన్ని సాధించినందు అనసూయ మాతను మిక్కిలిగా అభినందించి చివరికి తమ అనుగ్రహ చిహ్నంగా ఏదైనా వరం కోరుకోమన్నారు అది విని ఆ సాధ్యమ తల్లి వినయపూర్వకంగా దోశలు వగ్గి శిరస్సును దాల్చి అయ్యులారా నేను వరదానానికి తగిన దానిని తగిన దానిని నా భర్త కోరిన వరాన్నే మళ్ళీ కోరుతాను భర్తకు ప్రతిబింబం కదా భార్య త్రిమూర్తులారా మీరు మాకు పుత్రులై పుట్టండి సర్వదుఃఖాలను అధిగమించి ఆవలకు పోగల మహాయోగాన్ని అనుగ్రహించండి అని సౌమేశ్వరంతో పలికింది అది విని ఆమె వివేకాన్ని మెచ్చుకొని త్రిమూర్తులు తధాస్తని దీవించి అంతర్ధానమయ్యారు ఆ తర్వాత సుమతీదేవి ఆనంద వికసిత వదనయ్యాయి వచ్చి కృతజ్ఞతాపూర్వకంగా అనసూయమాత పాదాలకు ప్రణామం చేసింది అనసూయమాత సుమతీదేవిని సాధారణంగా ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాల్చింది అటు తర్వాత ముని దంపతులు కౌశిక దంపతులతో కలిసి ఇష్టప్రియ సంభాషణాదులతో కొద్ది కాలం గడిపి తమ ఆశ్రమానికి వారు మరలి వచ్చేశారు మళ్ళీ అనసరియాత్ర తపస్సులు నిరుపద్రవంగా ఆనందంగా సాగిపోతున్నాయి అలా చాలా కాలం గడిచింది ఒకనాడు అత్యంత మనోహరాకారంతో మిలమిల మెరిసిపోతున్న తన భార్యను చూచి మహాముని ఇది సంతానం పొందడానికి అర్హమైన సమయమని నిశ్చయించుకున్నాడు బుద్ధివృత్తులన్నిటిలోనూ పతితోడి అనురూపాన్ని నిరంతరంగా సంతరించుకొని ఉన్న ఆ మహాసాధ్వ భర్త భావాన్ని తక్షణమే గ్రహించింది కానీ మరుక్షణమే వారిద్దరి కనుబొమ్మలు ముడివడినాయి అనేక సహస్ర దివ్యవర్షాలు ఇంద్రియ వృత్తులకు సుదూరంగా పవిత్రమైన నిశ్చలమైన జీవితాన్ని గడుపుతున్న ఆ తాపస పుణ్య దంపతులకు ఈనాడు సంతానార్థమే అవుగాక ఈ కస్మెల గ్రామ్య ప్రవృత్తిని పొందవలసి రావడం పరమ దుగుప్సాహేతు అయింది వారి మనసు అందుకు అంగీకరించలేదు వెంటనే భావనామయమైన ప్రవృ ప్రవృత్తిని మాత్రమే అవలంబించడానికి వారిద్దరూ నిశ్చయించుకున్నారు కానీ ఈ అనూహితమైన భావన పరంపరలో నిర్నిమేషంగా భార్యవంక చూస్తున్న ఊర్ధ్వరేచస్కుడైన అత్రి మహర్షి తేజస్సు ఆయన కన్నుల్లోంచి తటాల కింద వెలువడి కింద పడసాగింది అది చూచి వాయుదేవుడు చొరపడి తటాలన మహావేగంతో వచ్చి ఆ బిందువుల నేలపాలు కాకుండా పది దిక్కులకు ఎగజిమ్మాడు అప్పుడు ఆ తేజో బిందు అని దిగంగనలు తమ కడుపులలో ధరించారు వారి గర్భఫలంగానే రజోగుణ ప్రధానుడైన చతుర్ముఖాంశ సంభవుడైన అమృత స్వభావుడైన గణాధిపతి అనే చంద్రుడు ఉద్భవించాడు అతడు ఈ సమస్త ప్రాణులకు ఆయురారా ఆయురాధానుభూతులయ్యాడు ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు రుద్రాంశులను కూడా తనలో తీసుకుని దత్తాత్రేయ మూర్తిగా అనసూయమాత గర్భాన్ని అవతరించి ఆ తల్లి స్తన్యం తాగాడు అటు బిమ్మడి అనసూయమాత గర్భం ధరించి ఉండగా హైహయుడనే రాజు చేసిన అపరాధం వల్ల ఉద్రిక్తుడై ఆ రాజును దహించి వేయడానికి ఏడవ రోజున రుసరుసలాడుతూ తమోగుణ ప్రధానుడై రుద్రుడు అవతరించాడు అతని పేరే దుర్వాసుడు అలా అనసూయాత్రు అత్రులకు త్రిమూర్తుల అంశాలతో ముగ్గురు పుత్రులు కలిగారు వారిలో చంద్రుడు చంద్రలోకాధిపత్యం వహించి స్వర్గలోక నివాసి అయ్యాడు శ్రీ దత్తాత్రేయ మహర్షి దత్తాత్రేయ మూర్తి యోగేశ్వరుడై దుష్ట దైత్య సంహారకుడై శిష్ట పాలకుడై భక్తుల పాలి కల్పతరువై జగద్రక్షకుడై సహ్యాద గుహలలో నివసించసాగాడు ఇక దుర్వాసుడు ఉన్మత్త వ్రతం స్వీకరించి నిర్లిప్తుడై మదాంధులను దహించి వేస్తూ తిరగసాగారు జై గురుదత్త శ్రీ గురుదత్త దత్త బాల్యం గురించి వచ్చేవారని చెప్పు మోహనవాణి తెలుగు పోడ్కాస్ట్ ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్రక్కనున్న గంటను మ్రోగించండి